వారాహి దేవి నవరాత్రిలో ఈరోజు నవమి పులిహోర కొంచెం తెల్ల బెల్లం అన్నం చేస్తున్నాను. కొంచెం అన్నం వండేది దాంట్లో బెల్లం గీ వేసి పెడుతున్నా. ముందుగా రైస్ ఉడకబెట్టి ఉంచాను, చూపిస్తున్నాను. అలా పొల్లు పొల్లు ఉడకబెట్టుకొని ఉంచాలి. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. బెల్లం రైస్ కానీ పులిహోర ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవాలి. కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నా. కొంచెం ఇవి వేగాక పచ్చిమిరపకాయలు వేస్తున్నా. రెండు రెండు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి. అవే ఇంకా రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి దీంట్లో. ఎండుమిర్చి, కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఉప్పు ఒక స్పూను, కొంచెం పచ్చివి పచ్చిమిరపకాయలు పైన వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పులిహోర మసాలా వేస్తున్నా, కొంచెం నువ్వు పిండి ఒక స్పూను. మనం ముందుగా రెడీ చేసుకుని ఉంచిన రైస్ వేసుకుంటున్నా. వేసేసుకొని కలుపుకోవడమే. చక్కగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇలా రైస్ మొత్తం కలవాలి. ఇలా కలిసాక నిమ్మరసం వేసుకుంటున్నా. ఒక నిమ్మకాయ పిండుకొని వేస్తున్నా. పులిహోర రెడీ అయింది. దేవికి నైవేద్యం పెడుతున్నా. నిమ్మకాయ పులిహోర నైవేద్యం పెడుతున్నా ఈరోజు. కొంచెం అన్నం మనం ముందుగా వండుకున్నాం కదా ఆ అన్నము, దాంట్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం రైస్ కొంచెం బెల్లం పెట్టుకొని గీ వేసుకోవాలి ఒక స్పూను.
బెల్లం రైస్ కూడా పెట్టుకోవచ్చు నైవేద్యానికి, చాలా మంచిది. అలా కొంచెం గీ వేసుకొని ఇప్పుడు రెడీ అయిపోయింది పులిహోర బెల్లం రైస్. తులసి ఆకు పెట్టి ఇంకా నైవేద్యం దేవికి నైవేద్యం పెట్టుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.